ఈరోజు మా ఇంట్లో లంచ్ కోసం చేపలు తీసుకొచ్చారు. మా ఆయనకేమో చేపల పులుసు అంటే ఇష్టం, నాకైతే చేపల ఫ్రై అంటే ఇష్టం. సో ఇద్దరికి కలిపి సెమీ గ్రేవీగా చేపల ఇగురు అయితే పెట్టబోతున్నాను. సో ఎలా చేయాలన్నది వీడియోలో చూసేయండి.
మీడియం సైజ్ 3 ఉల్లిపాయలను పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్లో ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి పొడి, దాల్చిన చెక్క, లవంగ ముక్కలు తీసి బాగా మిక్సీ పట్టి పక్కన పెట్టండి. ముందుగా కడిగిన చేప ముక్కల్లో కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్స్ చేయండి. ముందుగా తవ్వ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని ఈ చేప ముక్కల్ని అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత మనం ఇంకొక అట్ల పెనం పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ పేస్ట్ అండ్ పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కారం, పసుపు, ముందుగా పెట్టుకున్న ధనియాల పౌడర్, కొద్దిగా సాల్ట్ వేసుకుని మిక్స్ చేయండి. కొంచెంసేపు మూత పెట్టండి. ఆయిల్ పైకి తేలాక మనం ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని దీంట్లో వేసుకుని కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి. మనం చేత్తో వేసుకుంటే సరిపోతుంది. ఇలా కొద్దిగా వాటర్ వేసుకుని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుంటే సెమీ గ్రేవీతో చేపల కర్రీ అయితే ఈజీగా రెడీ అయిపోతుంది 5 మినిట్స్లో. ఒకసారి మీరు అన్నంలోకి కలుపుకుని చూస్తే తప్పకుండా టేస్ట్ ఆహా అనిపించేలా ఉంటుంది. మీ హుడ్బీతో ఒకసారి ఈ కర్రీ చేసి ఆయనకి రుచి చూపండి, తప్పకుండా నచ్చుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.